Breaking news, ఇప్పుడే అందిన వార్త. ఏపీ డీఎస్సీపై హైకోర్టు కీలక విచారణ అయితే చేపట్టింది. దీనికి సంబంధించిన తాజా వివరాలు అయితే రావడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ డీఎస్సీపై హైకోర్టు విచారణ వివరాలు చూసేద్దాం. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఏపీ ప్రభుత్వం ఇటీవలే డిఎస్సి 2024 నోటిఫికేషన్ అయితే జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్పై హైకోర్టులో అత్యవసర విచారణ అయితే జరిగింది. ఎస్టీటీ టీచర్ పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమని హైకోర్టు దృష్టికి పిటిషనర్ తరపు న్యాయవాది శ్రావణ్ కుమార్ తీసుకువెళ్లారు. ఇక బీఈడి అభ్యర్థులను అనుమతించడం వల్ల డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతారని ఈ యొక్క సందర్భంగా పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్పై సోమవారం మరొక విచారణ అయితే జరగనుంది. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.